pawan kalyan మాటలు చెప్పే మనిషి కాదు, చేతలు చేసే మనిషి అని ఇప్పటికే నిరూపించబడింది. ఆయన పిఠాపురం నియోజకవర్గం ఆయన నిలబడి అక్కడ ఎన్నిక కాబడి తర్వాత డిప్యూటీ సీఎంగా, అదే రకంగా పంచాయతీ మినిస్టర్గా ఎన్నో పనులు చేస్తున్నప్పటికీ, నిత్యం బిజీగా ఉన్నప్పటికీ పిఠాపురం నియోజకవర్గానికి అంటే తను నిలబడి తను ఓన్ చేసుకున్నటువంటి నియోజకవర్గం అప్పుల్లో నిలబడినప్పుడు చెప్పారు. ఆలీషా దర్గా ఉంది, అలాగే దత్తాత్రేయుడి ఇక్కడ అవతారం ఉంది, ఇది ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుతాను అని చెప్పేసి మాటలు అప్పుడు మనం ఆ pawan kalyan స్పీచ్లో చూసాం. మామూలుగా అయితే ప్రజలందరికీ ఒక విషయంలో అనుభవం ఉండే ఉంటుంది. ఎందుకంటే ఆ మాటలు అంటే ఆ వాగ్దానాలు అప్పుడు ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడానికి మాత్రమే రాజకీయ నాయకులు వాడుతూ ఉంటారు తప్పితే అవి ఆచరణలో శూన్యం. చాలామంది చాలా వాగ్దానాలు ఇస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. ఇన్నేళ్ళుగా జరుగుతున్నది అదే. ఆ సంస్కృతికి స్వస్తి పలికి కొత్త నవీన సంస్కృతికి మళ్ళా శ్రీకారం చుట్టినట్టుగా అనిపిస్తుంది pawan kalyan. ఆయన ఇచ్చిన మాటల్లో ఒక మాట అంటే పిఠాపురం అభివృద్ధికి ఆయన నడుం కట్టారు. ఎంత చేస్తారో, ఏం చేస్తారు, ఎలాంటి చోట్ల ఏం చేస్తారు అనే దానికి చాలా విషయాలు చూస్తుంటాం. అయితే ఈ రోజు విషయం ఏంటంటే ఆయన 100 పడకల హాస్పిటల్, మంచి హాస్పిటల్ కావాలి. ఈ మధ్య గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ పోయి ప్రైవేట్ హాస్పిటల్స్కి వచ్చేసినటువంటి పరిస్థితి ఎదురయ్యింది. దానివల్ల పేద ప్రజలకి, ముఖ్యంగా దిగువ మధ్యతరగతి ప్రజలకు కూడా వైద్యం అందట్లేదన్నమాట. అటువంటి స్థితిలో ప్రభుత్వం తరపున ఒక 30 గదులు ఉన్నటువంటి 100 పడకల గదికి ఆయన ఇవాళ శంకుస్థాపన చేశారన్నమాట. ఆయన అప్పుడు మాట ఇచ్చారు, ఇక్కడ పిఠాపురంలో అందరికీ ఉపయోగపడేలాగా ఒక ఆసుపత్రి నిర్మిద్దామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఆ మాట ఆయన నిలబెట్టుకున్నారు. ఆ సందర్భంలో ఏంటంటే ఇక్కడ pawan kalyan గురించి ప్రత్యేకించి ప్రస్తావించుకోవాలంటే ఆయన కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి, ఇంతకు ముందు ప్రభుత్వం వల్ల ఆర్థిక పరిస్థితులు దిగజారి ఈ కూటమి ప్రభుత్వంలో నిధులు చాలా తక్కువగా ఉన్నాయి, అడుగంటిపోయే మాట కరెక్ట్ మాట చెప్పాలంటే. అటువంటి పరిస్థితులు కూడా ప్రజాభ్యుదయం మెయిన్గా చూసి ఆ కూటమి ప్రభుత్వంలో పెద్ద అయినటువంటి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆయన ఒప్పించి పిఠాపురం అభివృద్ధికి ఇవి చేస్తానని నేను మాట ఇచ్చాను కాబట్టి మీరు చెయ్యాలని చెప్పి ఒక ధోరణిలో వెళ్ళి దానికి ఈరోజు శంకుస్థాపన జరిగింది, బీజం పడింది. పిఠాపురం ప్రజల్లో ఆనందం వెల్లివిరిసింది. ఎందుకంటే అంతకుముందు అదే నియోజకవర్గంలో ఎంతమంది ఏం మాటలు ఇచ్చారో, ఏం జరిగాయో వాళ్ళకి అనుభవంలో తెలుసు కదా. అలాగా ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే 100 కోట్ల అభివృద్ధికి శ్రీకారం చుడుతున్నాం మనం అని కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట. ఆయన అదే పనిలో ఉన్నారు. అంతేకాకుండా దానికి ఒక డెడ్లైన్ ఇచ్చి ఈ 5 ఏళ్లలో పూర్తి కాకపోతే మరో 5 ఏళ్ళలో వస్తుంది, వచ్చే ప్రభుత్వం వస్తుంది కాకుండా ఎప్పటికప్పుడు పనులు పూర్తి అవ్వాలన్న సంకల్పంతో అధికారులను కూడా సూచనలు ఇచ్చి ఆయన దగ్గర ఉండి ఆ పిఠాపురం మనం నిన్ను గెలిచాం కదా, మళ్ళీ ఎప్పుడో చూద్దాంలే వాళ్ళ ముఖాన్ని కాడకుండా అక్కడ వెళ్తున్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోల్లో కొన్ని టీటీడీ కళ్యాణ మండపానికి, అలాగే సీతారామస్వామి గుడి ప్రాంగణానికి, అలాగే రామకథ కాలక్షేపానికి సంబంధించిన ఒక మండపానికి కూడా ఆయన ఈ సందర్భంగా శ్రీకారం చుట్టారు. ఎందుకంటే ఇవన్నీ గతంలో ఆయా ప్రాంతాల్లో పర్యటించినప్పుడు మన pawan kalyan గారు అప్పటికి ఏది కాదు, ఎమ్మెల్యే కూడా కాదు, కానీ ఇవి కావాలి అని చెప్పి బలంగా నమ్మి ఈ వీళ్ళకి ఇవి మనం ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మనం చూసాం. అంతే ఇందులో ఒకటి మాట్లాడుకోవాలంటే మళ్ళీ ఇది రాజకీయమైనటువంటి నా వ్యాఖ్యలు కావు, కానీ ఆయన సనాతన ధర్మం అని నమ్మి హిందుత్వం, సనాతన ధర్మం, అలాగే భారతీయ ఆలయాల్లో ఏంటి మళ్ళా పూర్వ వైభవం అని కొన్నిట్లకి ఆయన చెప్తూ వచ్చారు. అలాగే ఈరోజు టీటీడీ కళ్యాణ మండపం కానీ, చేబ్రోలో సీతారామస్వామి ఇది దేవస్థాన ప్రాంగణం ఇవన్నీ కానీ చేయడం జరిగింది. అలాగే వైద్యో నారాయణ హరి అంటారు, వైద్యుడే నారాయణుడు. అటువంటి వైద్యశాల ఉండాలి, ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మన నియోజకవర్గంలో అటువంటి ఇబ్బంది రాకూడదు. ఇప్పటిదాకా సరైన సదుపాయం లేదు, వైద్య సదుపాయం లేదు. ఆ పిఠాపురం నుంచి వెళ్ళాలంటే ఎక్కడో ఏ కాకినాడ ఇటు రాజమండ్రి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందని మంచి అంటే ఒక క్వాలిటీ హాస్పిటల్ అంటే ఇప్పటిదాకా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ప్రభుత్వ కళాశాల కానీ, ప్రభుత్వ బళ్ళు కానీ అసలు ఎవరు వెళ్ళట్లేదు, భయపడిపోతున్నారు. అంత హీనస్థితికి తీసుకొచ్చారన్నమాట. ఒకప్పుడు ఆ ప్రభుత్వ ఆసుపత్రి అన్నా, ప్రభుత్వ విద్యాశాలన్నా ఎంతో గౌరవం ఉండేది. కానీ రాను రాను ప్రైవేటైజేషన్ అవ్వడం వల్ల, రాజకీయ నాయకుల స్వార్థం వల్ల ఇవి వైద్యం అలాగే విద్య కూడా ప్రభుత్వం చేతిలో లేకుండా ప్రైవేటు పరమైపోయింది. దాంతో లక్షల్లో వైద్యానికి కానీ అప్పులు చేసి కట్టుకుంటున్నారు ప్రజలు, తమ ఆరోగ్యం కాపాడుకోవాలన్నా, ప్రాణాలు అలాగే విద్య కూడా పిల్లలు చదివించాలంటే లక్షల్లో అవుతుంది. ఇప్పుడు ఒక మంచి సంతోషకర పరిణామంగా పిఠాపురం నుంచి మళ్ళా ఈ ఉద్యమం మొదలైందేమో అనిపిస్తోంది. ప్రజలందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం, అది కూడా నాణ్యతగా ఇవ్వాలనే ఆయన సంకల్పంలా కనిపిస్తోంది. ఆయన ఇదే మాట ఎన్నో చెప్తున్నారు. మళ్ళా ఈయన ప్రభుత్వానికి ఒక శక్తిని ఇచ్చేటట్టుగా, ప్రజలకు ఒక శక్తిని ఇచ్చేటట్టుగా ఇది చేయడం బాగుంది. అలాగే ఈ శంకుస్థాపన చేయడంతో పాటు ఈ ఆయన పంచాయతీరాజ్ మినిస్టరు, ఆ వ్యవసాయం చేసుకునే రైతులకు కొన్ని ఆధునిక పరికరాలు, పనిముట్లు కూడా ఇవాళ అందజేసినట్టుగా అర్థమవుతోంది, చూస్తే కనపడుతోంది. అలాగే ఆడవాళ్ళకి వాళ్ళ స్వయం సమృద్ధిగా బతకాలి, స్వయం శక్తితో ఎదగాలనే సంకల్పంతో కొంతమంది స్త్రీమూర్తులకి కుట్టు మిషన్లు కూడా ఆయన ఈరోజు పంపిణీ చేశారు. ఏదో మాటలు చెప్పి వదిలేయకుండా, మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి భ్రమల్లో బతికేటట్టుగా నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళా వాగ్దానం ఇద్దాం, ఈ పిచ్చి ప్రజలు మర్చిపోతారు అనుకోకుండా ఆయన దీనికి చాలా పెద్దపీట వేసి, ఎందుకంటే ఆయన మాట చెల్లిందండి, మరి మిగిలిన నియోజకవర్గాలు అవదంటే మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచన ఉంటే ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ ప్రజలకు చేయాలి, ఈ ప్రజలంతా నా వాళ్ళు అనుకున్నప్పుడు నాయకుడు ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి గారు కూడా సహాయం ఇస్తారు. దానికి ప్రయారిటీస్ ఇచ్చి నిధుల్లో కూడా తగినంత వాటా కూడా ఇస్తారు. ఇప్పుడు ఈ pawan kalyan గారు తమ నియోజకవర్గం, సొంత నియోజకవర్గం అని అనుకోవాలి. తను గెలిచిన నియోజకవర్గంలో కూడా ఆయన ఈ రకంగా 100 పడకల ఆసుపత్రి, 30 గదులతో కూడా అత్యాధునిక సదుపాయాలతో కూడా ఈ ఆసుపత్రిని పిఠాపురంలో శంకుస్థాపన చేయడం ఎంతైనా ఆనందదాయకం. ఇంకో ఆనందదాయకమైన విషయం అంటే ఇటీవల కాలంలో అప్పటి మాజీ ఎమ్మెల్యే వర్మ గారు మధ్యలో ఈ జనసేన, తెలుగుదేశం మధ్య కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగాయి. మళ్ళా ఆయన సర్దుకున్నారో పెద్దలు చంద్రబాబు గారు చెప్పారో కానీ మనం అందరం ఉన్నది పిఠాపురం, ప్రస్తుతం ఆయన నియోజకవర్గం కూడా అప్పుడు అదే. నీ సంగతి మేము చూస్తాం రాజకీయంగా, కానీ ముందుకు వెళ్ళాలి, ప్రజలకు ఏదో చెయ్యాలి. పిఠాపురం నియోజకవర్గం ఇంత ముందు చూస్తే మిగిలిన నియోజకవర్గాలతో పోల్చి చూస్తే అంత ముందుకు వెళ్ళేటువంటి నియోజకవర్గం కాదని మటుకు మనం చెప్పచ్చు అనమాట. ఇవాల్టి pawan kalyan శంకుస్థాపన కార్యక్రమంలో కూడా మన వర్మ గారు, ఎస్విఎస్ఎన్ వర్మ గారు ఆయన ఆనందంగా పాల్గొనడం, ఇవన్నీ ప్రజల కోసం చేస్తున్నాం, మన రాజకీయాల కోసం కాదు అన్నట్టుగా ఆ దృశ్యం అనిపించింది అనమాట. ఎందుకంటే ఆయన గౌరవం ఆయన నిలబెట్టుకున్నారు. ఆయన రాజకీయాలు కానీ ఆయన పదవులు కానీ ఎలాగా మంచి నాయకుడిని ప్రజలు ఆదరిస్తారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలు కూడా వర్మ గారికి పెద్దపీట వేస్తారు. మధ్యలో కొన్ని కొన్ని అలకలు, కినుకులు, మాటలు, ఇలాంటి ఎదురుదాడులు అన్ని జరిగినా కూడా పిఠాపురం అభివృద్ధి ధ్యేయంగా వెళుతున్నటువంటి pawan kalyan గారి చేసే పనులు ఖచ్చితంగా వర్మగారు కూడా స్వాగతించి సహకరిస్తే నిజంగా పిఠాపురం మన ఆంధ్రదేశం పటంలో కాదు, మొత్తం మన భారతదేశ ప్రభుత్వం మొత్తంలో చూస్తే కూడా ఉత్తమ నియోజకవర్గంగా అవి తీరుతుందంటే ఎటువంటి సందేహం లేదు. అక్కడ ప్రజలు కూడా ఎంతో సుఖశాంతులతో ఉంటారు. pawan kalyan గారి యొక్క దాన్ని ఏమంటారంటే నిబద్ధత, డిటర్మినేషన్ వల్ల ఖచ్చితంగా ఒక నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకు అని చెప్పి అన్నట్టుగా ఇప్పటిదాకా ఉంటే, ఇప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేస్తుందిలే అని కాకుండా ఈయన నడుం కట్టి ఇలా నేను మాట ఇచ్చాను, మాట మీద నిలబడాలి, నా పిఠాపురం వాళ్ళకి మాట తప్పను కాబట్టి చేస్తానని చెప్పి ఈ రకమైనటువంటి కార్యక్రమానికి pawan kalyan గారు శంకుస్థాపన చేయడం చాలా ఆనందం. ఇప్పుడు అందరూ ఏమనాలంటే మిగిలిన నియోజకవర్గాలు అందరూ pawan kalyan గారు మీరు పిఠాపురం చేసుకుంటే ఎలా కుదురుతుంది, మా నియోజకవర్గంలో మీరే కావాలి, మీరు ఏదో ఒకటి మాకు కావాల్సినవన్నీ చేయండి మహాప్రభు అనే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఆయన ఉక్కిరి బిక్కిరి అయిపోతారన్నమాట ఇంకా మాట్లాడితే. అలాగే అందరి నియోజకవర్గాల్లో కూడా ఆయా ఎమ్మెల్యేలకు ఆయన స్ఫూర్తినిస్తూ, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా గ్రామాలు బాగుపడాలి, నియోజకవర్గాలు అందరూ బాగుండాలి, అలా ఒక స్ఫూర్తినిస్తుంటే ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఏదైతే తెలుగు రాష్ట్రం అయితే ఉందో విభజన తర్వాత చాలా వెనకబడి ఉందో, ఇంతకుముందు ప్రభుత్వం యొక్క చేష్ట వల్ల అధోగతి పాలైందో అది మళ్ళా పురోభివృద్ధి సాధించి మునుముందుకు వెళుతుంది. అందులో సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారితో పాటు 10 మంది ఇటువంటి ఆశాజనకమైన పనులు చేస్తే, స్వార్థరహితంగా ప్రవర్తిస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ అత్యంత ఆనందదాయకంగా ఫలాలు అనుభవిస్తారు. ముఖ్యమంత్రి గారు అటువంటి అనుభవశీలైనటువంటి చంద్రబాబు గారు కూడా పవన్ కళ్యాణ్ గారి చేష్టలకి, మాటలుగా చేష్టలకి మనం ఇచ్చిన వాటికంటే ఆయన కూడా ముందుండి ఎంతైనా ఆయన యొక్క జ్ఞానం ఉపయోగించి నిధులు ఏర్పరిచి పనులకు వెనక లాక్కుండా, ఇలా ఈరోజు సాకులు చెప్పకుండా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఎలాగైతే సహకరిస్తారో మిగిలిన నియోజకవర్గం ఎమ్మెల్యేలకి, మంత్రులకు కూడా ఆయన అలాగే సహకరిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన డబ్బుని సృష్టించగల ఒక మెషిన్ లాంటి వ్యక్తి, నిధుల్ని. దానికి ఏం చేయాలి, ఎలా చేయాలని అహర్నిశలు కృషి చేస్తాడు. ఆ విషయం అందరికీ తెలుసు. భారతదేశంలో ఉన్న వాళ్ళకి, ఫారిన్‌లో ఉన్న వాళ్ళకి కూడా తెలుసు, తెలుగు వాళ్ళకి. కాబట్టి ఇదొక మంచి పరిణామం జరిగిందని చెప్పి పిఠాపురం వాసులే కాకుండా ఏంటి శంకుస్థాపనకి ఇంత ఆనందపడిపోవాలంటే మాట నెరవేరుతుంది. మాటకి అంత పట్టు ఉంటుంది. ఆ మాటని pawan kalyan గారు ఇచ్చినటువంటి మాటకి శ్రీకారం చుట్టింది. ఖచ్చితంగా అది చాలా తొందరగానే దాని పెద్దల దాంతో ఆ ఆసుపత్రి ఓపెన్ అవుతుంది. ప్రజలకి ఈ వైద్య సదుపాయాలు దొరకడంలో ఎటువంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ అంటే ఒక మాట, ఆయన నోట్లోంచి వచ్చిన మాట ఖచ్చితంగా తీరుతుంది. ఆయన తీరుస్తాడని నమ్మకం. మొన్నటి ఆ గిరిజన ప్రాంతంలో ఎటువంటి రోడ్లు 75 ఏళ్ళుగా ఎటువంటి రోడ్లు లేని ఆ వీధిలో ఆ రోడ్లకి, ఆ బాటకి అసలు ఇది మీరు వెళ్ళి ప్రత్యక్షంగా చూసి దానికి శ్రీకారం చుట్టడం అంటే అక్కడ మాట, ఆయన ఇచ్చిన మాట ఎలక్షన్స్ ముందే అది ఒకటి జరగడం. ఆ తర్వాత అక్కడ చూసి ఆయన ఆ ప్రజలకి వాళ్ళతో పాటు వచ్చిన ఆడవాళ్ళకి చెప్పులు లేకపోవడంతో ఒక ఊర్లో వాళ్ళందరికీ కనీసం చెప్పులేసుకోవాలి కదా! ఎండలో గాని, వానలో గాని తిరగాలంటే ఆ చెప్పులు పంపిణీ చేయడం కూడా ఆయన సహృదయతకి నిదర్శనం అని చెప్తాను ఈ సందర్భంగా. ఆ రోడ్లు పడడం ఎలాగా జరిగింది. సరే, ఇక మొత్తం ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చే ఈ హామీల విషయం పక్కకు పెడితే అది కాలానుగుణంగా జరుగుతుందనుకుంటే, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలకి అంటే ఆయన నిలబడ్డ ఈ నియోజకవర్గంలో, ఆయన గెలిచిన నియోజకవర్గంలో మాటల మటుకు ఎంత స్పీడ్‌గా అంటే అంత స్పీడ్‌గా 9 నెలల్లో వచ్చిన వెంటనే పిఠాపురం ఆయనకి ఎన్ని పనులు, ఎన్ని రాష్ట్రాలు ఆయన మంత్రి శాఖ ఆ పిఠాపురం ఆయన ఎంచుకున్నారు కాబట్టి పిఠాపురంలో దత్తక్షేత్రం ఉండగా పిఠాపురం ఆయన ఒక దత్తత చేసుకున్నారా అనిపిస్తోంది. అటువంటి పిఠాపురం అభివృద్ధి చూస్తుంటే ఆనందం కలుగుతుంది. భవిష్యత్తులో కనుక అభివృద్ధి తలుచుకుంటే కూడా చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి నిర్ణయాలతో ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన బాటలోనే మిగిలిన పరిపాలనా యంత్రాంగం కానీ, మిగిలిన ఎమ్మెల్యే కానీ వెళ్తారు. ఖచ్చితంగా ఈ 4-5 ఏళ్లలోనే మన తెలుగు రాష్ట్రం యొక్క స్వరూపం మారిపోతుంది. నైసర్గిక స్వరూపం కానీ, భౌతిక స్వరూపం కానీ, ఆర్థిక స్వరూపం కానీ మారిపోయి అన్ని రాష్ట్రాలను ముందంజగా ఇది ఉంటుంది. మొత్తం ప్రభుత్వం మన ఆంధ్ర ప్రభుత్వం మిగిలిన ప్రభుత్వాలకు ఆదర్శంగా నిలిచి ఉంటుంది. దేశమే కాదు ప్రపంచ దేశాలను కూడా ఈ pawan kalyan గారి వైపు, అలాగే చంద్రబాబు గారి వైపు మన తెలుగు రాష్ట్రంపై చూస్తారు. దానికోసం వీళ్ళు అహర్నిశలు ఇలా కృషి చేస్తారని కూడా చెప్పగలం. pawan kalyan గారికి మరోసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. సెలవు.